హలో, వందనాలు బ్రదర్.
అయ్యగారు వందనాలు.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రాజ్ అండి, నిర్మల్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, ఏం చేస్తుంటారు రాజు గారు మీరు?
నేను పరిచర్యకు వచ్చినాను సార్.
ఓకే, మీ ప్రశ్న ఏంటి ఆఫీసర్తో పంచుకోండి.
అయ్యగారు వందనాలు. అయ్యగారు
వందనాలు brother Raju, praise the Lord.
Praise the lord అయ్యా. మీ ఉపదేశాల ద్వారా చాలా దీవించబడుతున్నాం,
దేవునికి స్తోత్రం. చాలా వందనాలు, ధన్యుణ్ణి నేను.
చాలా చాలా దీవించబడ్డాను అయ్యా. నాకు ప్రశ్న ఉంది. ఎఫెసి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో 5 రకాల పరిచర్యలు ఉన్నాయి కదండి. సో అందులో ఉన్న 5 రకాల పరిచారకులను ఎట్లా గుర్తుపట్టాలి? అపోస్తులు, ప్రవక్తలు అన్నది కదండి.
మీరు సింహనాదం బుక్ చదవండి. అపోస్తలులు ఎవరు, ప్రవక్తలు ఎవరు, కాపరులు ఎవరు, వాళ్ళ లక్షణాలు ఏంటి, అవన్నీ క్లియర్గా రాశాను. సింహనాదం బుక్ చదవండి.
సో ఈ 5 రకాల పరిచర్యలు ప్రతి సంఘంలో ఉంటాయా లేకపోతే?
ఉండాలి అనేది దేవుని ప్లాన్, దేవుని డిజైను.
అయ్యా
ప్రతి స్థానిక సంఘానికి ఒక అపోస్తలుడు ఉంటాడు. ఆ సంఘంలోనే ఉండక్కర్లేదు, సంఘాన్ని నాటిన వాడు అపోస్తలుడై ఉంటాడు.
అయ్యా
అతని కింద అతను కొంతకాలం కాపరిత్వం చేసి ఇంకో కాపరికి అప్పగిస్తాడు.
అయ్యా
ఆ సంఘంలో కొందరు సువార్త ప్రకటించి ఆత్మను సంపాదించే వాళ్ళు ఉండాలి. వాళ్ళు కాపరి బాధ్యతను మాత్రం వాళ్ళు నిర్వర్తించరు, ప్రవచిస్తారు మాత్రమే.
ఓకే
ప్రవచించిన వాళ్ళల్లా సంఘం నడపనక్కర్లేదు.
ఓకే
సువార్త ప్రకటించి ఆత్మలు తెచ్చినంత మాత్రాన సంఘం నడపనక్కర్లేదు. అపోస్తలుడు కాపరిగా నియమిస్తేనే మాత్రమే అతడు కాపరిత్వం చేయాలి. మీరు బుక్ చదవండి బ్రదర్, ఇంకా ప్రశ్నలు అవసరం లేదు.
అయ్యా మంచిదా మంచిదా.
అందులో ఆ సింహనాదం అన్ని విషయాలు అందులో ఉన్నాయి.
సింహనాదం. Thank you అయ్య గారు.
God bless you.
Okay brother.